జగన్మోహన్ రెడ్డి గారు రావటం అనేది చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఎస్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుడివాడ నాని అన్న తన కృషితో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారన్న విషయాన్ని కూడా మీ
మా చుక్క కన్నాంబకు ఎక్కువ, కాంచనమాలకు తక్కువ. నైస్.
అడుగుతున్నా నేను, సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను, దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఈ నాలుగేళ్లలో
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము,
ఎంత శరవేగంగా పనులు జరుగుతున్నాయో మీరు అందరూ కూడా చూస్తున్నారు.
చెప్పు, చెప్పవే, నేను వింటాను కదా. ఓ చెప్పే, కొట్టానంటే మొహం ఇత్తడిత్తడైపోద్ది.
కానీ మా కొడాలి నాని అన్నతో సెల్ఫీ తీసుకునే ధైర్యం ఉందా అని అడుగుతున్నా.
కార్ టైర్ గాలి తగినట్టు చూడు.
ఏ టైర్ సార్?
నాతో కుక్క పిల్ల వచ్చి తాగిస్తావా నువ్వు?
తెగ నచ్చేసావురా. ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తాను.
జగనన్నను చూసి సిగ్గు తెచ్చుకోమని చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరుగుతుంది.
వణకం.
జగనన్న ద్వారా దాదాపుగా తొమ్మిది వేల టిడ్కో ఇళ్ళు.
ఎవడ్రా నువ్వు? నా ఇంటి ముందు ఏంటి న్యూసెన్స్? నా గురించి నీకు తెలీదు. నేను కొడితే ఎలా ఉంటుందో ఈ నడుగు చెప్తాడు.
బాడీ పెయిన్స్ చాలా రోజులు ఉంటాయి బాబు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా శరవేగంగా పనులు జరగటమే కాకుండా
నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోర్టు నిర్మాణం కోసం అనుమతులన్నీ తీసుకొని
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.